గర్భరక్షాంబిక ఆలయం గురించి మీకు తెలుసా సర్వాంతర్యామి అయిన దేవుడు అనేక క్షేత్రాలలో వెలసి అనేక విధాలుగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క విశిష్టత గుర్తింపు ఉంటుంది భక్తులు వాటిని సందర్శించి దేవుణ్ణి దర్శించుకొని తమ కష్టాలు పోగొట్టుకుంటారు అలాగే సంతానం లేని వారికి ఆరోగ్యమైన మంచి శిశువు కోరుకునే వారికి అనుగ్రహాన్ని ప్రసాదించే దేవాలయంగా ప్రసిద్ధి చెందింది గర్భరక్షాంబిక ఆలయం ఇక్కడ అమ్మవారు స్త్రీలలో గర్భ సంబంధిత లోపాలను తొలగించి సంతాన ప్రాప్తిని కటాక్షిస్తుంది తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలోని పాపనాశనం తాలూకాలో ఈ రక్షాంబిక దేవాలయం ఉంది తంజావూరు కుంభకోణం వెళ్ళే మార్గంలో కుంభకోణం అనే ప్రసిద్ధ పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం గల ఊరిని అక్కడ ఆ తిరుక్కరు గావూర్గా పిలుస్తారు ఈ ఆలయంలో అమ్మవారు సుమారు ఏడు అడుగుల ఎత్తులో ఉంది కంచిపట్టు చీర ధరించి సర్వాలంకార మెరిసిపోతూ ఉంటుంది ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో భక్తితో సంతాన ప్రాప్తికి ఆ అమ్మని నమ్మి వస్తారు ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ ఈ క్షేత్రంలో అమ్మని దర్శించినచో వారికి కూడా తప్పక అమ్మ అనుగ్రహం కలుగుతుంది అలాగే ఇక్కడ కొలువై కొలువై ఉన్న మల్లె మల్లేవనాధర్గా ఉన్న మల్లికార్జునుడు స్వయంభువుగా వెలసి ఆ స్వామి శంకరుడు స్వయంభువుగా వెలసిన అరవై నాలుగు క్షేత్రాలలో ఇది ఒకటి ఇక్కడ శివలింగం పుట్టమన్నుతో చేసినది అందువల్ల ఇక్కడ స్వామికి జలంతో అభిషేకం చేయరు కేవలం మల్లె నూనెతో అభిషేకం చేస్తారు అలాగే ఈ క్షేత్రానికి మాధవి క్షేత్రం అని కూడా పేరు మాధవి అంటే సంస్కృతంలో మల్లెలు అని అర్థం ఈ స్థల వృక్షం కూడా మల్లె ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది ప్రతి ఏటా తమిళ ఫాల్గున మాసంలో పౌర్ణమి నాడు శివలింగము మీద చంద్రకిరణాలు నేరుగా పడతాయి ఈ క్షేత్ర విశిష్టతను పరిశీలిస్తే పూర్వం ఇక్కడ నిద్రువరణ్ అనే ఒక మహర్షి ఆయన ధర్మపత్ని వేదికతో కలిసి ఒక ఆశ్రమంలో ఉండేవారు వాళ్ళు ఎప్పుడూ శివుడిని పూజిస్తూ ఆ విహిత కర్మాచరణ చేస్తూ ఆనందంగా కాలం గడిపేవారు అయితే వారికి ఉన్న ఒకే ఒక సమస్య సంతానం కలగకపోవడం సంతానం కోసం వారిద్దరూ పార్వతి పరమేశ్వరులను విశేషంగా ఆరాధించేవారు ఒక మంచి రోజుకో రోజు వేదిక గర్భం దాల్చింది ఒకరోజు నిద్రువ మహర్షి వరుడిని కలుసుకోవడానికి బయటకు వెళ్తాడు అప్పుడు వేదిక మూడవ త్రైమాసికంలో ఉంది ఆ సమయంలో ఊర్ధ్వపాదుడు అనే మహర్షి ఆశ్రమానికి వచ్చాడు అప్పటికే ఇంటి పనితో అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న వేదిక ఆయన వచ్చిన సంగతి గమనించక మహర్షికి అతిథి మర్యాదలు చేయలేదు దాంతో ఆగ్రహించిన ఊర్ధ్వపాదుడు ఆమె గర్భిణి అని తెలియక శపిస్తాడు ఆ శాపంతో ఆమె ఒక వింత వ్యాధితో బాధపడటం మొదలు పెడుతు మొదలవుతుంది తత్ఫలితంగా ఆమె శరీరంలోని భాగాలే కాకుండా గర్భంలో ఉన్న శిశువు కూడా తినివేయడం తినివేయబడడం మొదలవుతుంది వెంటనే ఆమె ఎంతో ఆతితో బాధపడుతూ సర్వమంగళ స్వరూపమైన ఆ పార్వతీమాతను ప్రార్థిస్తుంది అమ్మవారు వెంటనే ప్రత్యక్షమై ఆ గర్భస్థ పిండమును ఒక పవిత్రమైన కుండలో ఉంచి రక్షిస్తుంది ఈ విధంగా రక్షింపబడిన శిశువు ఆ కుండలో పెరిగి అందమైన పిల్లవాడు జన్మిస్తాడు అతనికి నైద్రువన అని పేరు పెడతారు అప్పుడు జన్మించిన ఆ శిశువుకు కామధేనువు పాలిచ్చి ఆకలి తీరుస్తుంది ఈలోగా ఆశ్రమం చేరుకున్న నిద్రువ మహర్షి విషయం తెలుసుకొని ఎంతో సంతోషించి శివపార్వతులను ఇక్కడే ఉండి రాబోయే తరాలలో కూడా మమ్మల్ని ఆశ్రయించే వారికి గర్భరక్ష కలుగజేయమని ప్రార్థిస్తారు మహర్షి చేసిన ప్రార్థనకి సంతసించిన అమ్మవారు మరియు అయ్యవారు ఈ క్షేత్రంలోనే గర్భరక్షాంబిక ముల్లేవనాదర్గా కొలువై ఉన్నారు ఇప్పటికీ అమ్మ అనుగ్రహంతోనే క్షేత్రమును దర్శించిన గర్భిణీ స్త్రీలకు ఎంతో చక్కగా ప్రసవం అయ్యి మంచి పిల్లలు పుడతారు పెళ్లి కాని ఆడపిల్లలు ఇక్కడ అమ్మని ప్రార్థిస్తే వెంటనే మంచి వ్యక్తితో వివాహం జరిగి సంతానవంతులు అవుతారు ఈ క్షేత్రంలో మరియు పరిసర ప్రాంతాల్లో నివసించే ఎవ్వరికి సంతానం లేకపోవడం లేదా గర్భస్రావం వంటి సమస్యలు లేవు ఈ క్షేత్ర దర్శనానికి స్థానికులే కాదు ఇతర రాష్ట్రాల నుండి దేశ విదేశాల నుండి కూడా భక్తులు వస్తూ ఉంటారు ఇది క్షేత్ర విశిష్టత మీకందరికీ గర్భరక్షాంబికాదేవి ఆశీస్సులు అనుగ్రహం దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటూ సెలవు